అంటే వేరే దగ్గరికి ఈరోజు అందుకనే ఇక్కడ
తమ్ముడు దా, ఎక్కడికి పోయారు? తీసుకురా.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. భారత్ మాతా की.
వందే వందే.
మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. దాంట్లో మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి మేము ప్రత్యేకంగా బాగున్నారా? మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని అనుకుంటున్నా. డిస్టర్బ్ చేయాలని కాదు మా ఉద్దేశము. తొందరగానే ఒక్క 2 నిమిషాలు మాట్లాడేసి వెళ్ళిపోతాం, ఎందుకంటే మీకు డిస్టర్బ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. మీ అందరికీ ఇక్కడ ఉన్న ఇప్పుడు ఈ 4 ఉమ్మడి జిల్లాలలో కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ 4 ఉమ్మడి జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అంజిరెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ మరి అభ్యర్థిగా ప్రకటించిన విషయం మీ అందరికీ తెలిసిందే. వారి కోసం వారి మీద మీ అందరి ఆశీర్వాదం ఉండాలి, మీ అందరి సపోర్ట్ కావాలి, సపోర్ట్ చేయాలని చెప్పి మీ దగ్గర విన్నపించుకుందామని వచ్చినాం. మిమ్మల్ని ఒకసారి కలిసిపోతే బాగుంటుంది. మీ దగ్గర ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, పూర్వ విద్యార్థులు కావచ్చు, మీ ఓల్డ్ పూర్వ విద్యార్థులు అంటే అదే కదా, వారి పేరెంట్స్ కావచ్చు, మీ కొలీగ్స్ కావచ్చు, మీ రిలేషన్స్ కావచ్చు, ఎవరున్నా కూడా మీరు ఒక్క మన సంగారెడ్డి, పటాన్చెరు, సదాశివపేటే కాకుండా 4 జిల్లాలలో మనకంటూ ఉంటారు రిలేషను, ఫ్రెండ్స్, కొలీగ్స్, మన స్టూడెంట్స్ అక్కడ పోయి సెటిల్ అయిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి వారందరికీ కూడా మా మాటగా మీరు అందరికీ ఒక్కసారి ఇంటిమేషన్ ఇచ్చి మొదటి ప్రాధాన్యత ఓటు నంబర్ 1 అంజిరెడ్డి గారికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్కి వేయాలని చెప్పి మీ అందరూ మా తరఫు నుంచి మీ అందరూ కూడా చెప్పాలని చెప్పి మిమ్మల్ని విన్నపించుకోవడానికి.
రావడం జరిగింది. అక్కగారు 2 నిమిషాలు మాట్లాడు. అక్క ఉన్నాను. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బలపరిచిన వెంకటరెడ్డి గారు మన సంగారెడ్డి జిల్లా వాస్తవ్యులు. మరి ఎస్ఆర్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే అధినేత ఎమ్మెల్సీ అభ్యర్థిగా మరి ఇవ్వడం జరిగింది. వారి శ్రీమతి గారు గోదావరి అంజిరెడ్డి గారు మరి రావడం జరిగింది సదాశివపేటకు. ఆ సందర్భంలో శిశు మందిర్ సంబంధించినటువంటి మరి ఆచార్యులు కావచ్చు, మాస్టర్లు కానీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్తే తెలియజేస్తూ, మరి మీ యొక్క అమూల్యమైన ఓటు మీ మిత్రులకు, మీ బంధువులది, ఇంకా మీకు ఉన్నటువంటి పేరెంట్స్, ఇంకా మీ స్టూడెంట్స్ ఎవరన్నా పూర్వ విద్యార్థులు ఉంటే ఖచ్చితంగా వారు చెప్పి మరి అభ్యర్థి బలపరిచి.